నమస్తే అండి రైతు సోదరులకి, నేను మీ సైద్ బాజీని. ఈరోజు కొల్లూరుగూడెం దగ్గర మన రవి రవి గారి తోటను చూస్తానికి వచ్చాం, ఒక్క తోటను చూస్తానికి. సార్ ఈల్డింగ్ స్టార్ట్ అయిందన్నారు. మనం నెక్స్ట్ మంత్ నుంచి ఫ్రూట్ కలెక్షన్ చేస్తున్నాం. ఆ కలెక్షన్ కోసం అని తోటను కూడా చూడటం జరిగింది. ఈరోజు వచ్చి తోట చక్కగా బాగా చేశారు, తోట కూడా బాగుంది, ఫోర్ ఇయర్స్ అయిందన్నారు. ఆయన అనుభవాల్ని మనం రైతుల కోసం పంచుకున్నాం. చెప్పండి.
నా పేరు బలుసు రవి అండి, సీతంపేట మాది. ఈ ఒక తోట వేసి ఫోర్ ఇయర్స్ అయిందండి. ఫోర్ వెళ్ళి ఫైవ్లోకి వచ్చిందండి. ఇప్పుడే ఈల్డింగ్ స్టార్ట్ అయింది. ఈ బాజీ గారికి ఇన్ఫార్మ్ చేసామండి, వచ్చి చూడమని, తోట ఎలాగ ఉంది ఏంటని చూడమన్నాం. చూస్తే వచ్చి చూశారు. చూసి అను ప్రకారం చాలా బాగుంది తోట, చాలా బాగా పెంచారు. నెక్స్ట్ ఇయర్ నుంచి ఈల్డింగ్ మీకు స్టార్ట్ అవుద్దండి అని చెప్పారు. రైతులు గారు చెప్పిన దాని మీద మాకు చాలా ఆనందంగా ఉందండి.
రైతులు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే ఒక్క సాగుకి వెళ్ళొచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక సాగుకి వెళ్ళి ఒక సాగు చేసుకోవడం చాలా లాభాలు పొందవచ్చు.
మన ప్రాంతం మన ప్రాంతంలో
మన ప్రాంతంలో చాలా అనువైన వాతావరణం ఒక్కకే ఉందని మనం గ్రహించడం జరిగింది.
దానికి నిదర్శనం మనకి ఈ తోటే. మనకి నిదర్శనం మన ప్రాంతం, మన చింతలపూడి, సత్తుపల్లి, దంపేట, అశ్వరావుపేట ఈ ప్రాంతంలో ఒక్క సాగుకు అనువుగా ఉందంటానికి రవి గారి తోటే సాక్ష్యం మనకి ప్రత్యక్షంగా మన వెనకే కనపడుతుంది. ఎవరో అపోహలు నమ్మొద్దు, ఒక్క పండదు, ఒక్క మోకండి, ఎవరు కొంటారు లేదా మొక్కలు, అలా అపోహలు ఏమి నమ్మొద్దు. ఎవరున్నా సరే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, మేము వచ్చి మీ ఫీల్డ్ చూస్తాము, మీకు కావాల్సిన గైడ్ లైన్స్ కూడా చేస్తాము. ఏదైనా సందేశాలు ఉన్నా ఖచ్చితంగా మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తాము. నమస్తే.